ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు హైబీపీని సైలెంట్ కిల్లర్ అంటారు ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే ఎక్కువ మంది బీపీలు అధికంగా ఉన్నప్పుడు తెలుసుకోక సరిగా మందులు వాడక కంట్రోల్ లేక అట్లా ఉంచుకోవటం వల్ల ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు మరి హైబీపీ వల్ల అసలు ఏ అవయవాలు ఎలాంటి మార్పులు వస్తాయి మరి దాన్ని ఎందుకు శ్రద్ధ పెట్టి కాస్త కంట్రోల్ చేసుకోవాలి ఈరోజు స్పెషల్గా ఆలోచించబోతున్నాం అసలు మీ ఇంట్లో పిల్లవాడికి పదిహేను ఏళ్ళు వచ్చినాయి అంటే వాడి బీపీ చూడండి ఒకసారి టీనేజ్ ఏజ్ నుంచి మీ బీపీ చూడండి వాడికి వన్ ట్వంటీ బై ఎయిటీ ఉంటే మీరు నార్మల్ అనుకుంటున్నారు ఆ టీనేజ్ ఏజ్ పిల్లలకే బీపీ స్టార్ట్ అయింది ఎందుకంటారా వరల్డ్ వైడ్ బీపీ లెక్కలు పదేళ్ళ నుంచి మారిపోయాయి నేను ముప్పై ఏళ్ల నుంచి వన్ ట్వంటీ బై ఎయిటీ ఉంటే మీకు బీపీ వచ్చినట్లు నేను చెప్తాను వరల్డ్ వైడ్ అంతా వన్ ట్వంటీ బై ఎయిటీ ఉంటే మీకు బీపీ మొదలైనట్టు అని చెప్తున్నారు హెల్దీ రీడింగ్ ఎంతో తెలుసండి పైది నూట ఇరవై లోపు ఉండాలి అది వన్ టెన్ అవ్వచ్చు హండ్రెడ్ అవ్వచ్చు కిందది ఎనభై లోపు ఉండాలి అది డెబ్భై అవ్వచ్చు అరవై ఎనిమిది అవ్వచ్చు డెబ్బై ఆరు అవ్వచ్చు ఈ రేంజ్లో ఉంటే హెల్దీ వన్ ట్వంటీ బై ఎయిటీ కంటే తక్కువ ఉంటే బీపీ నార్మల్గా ఉన్నట్టు హెల్దీగా ఉన్నట్లు మాకు ముప్పై ఏళ్ళ పైనుంచి హండ్రెడ్ బై సెవెంటీ ఏజ్తో పాటు బీపీ కూడా పెరగటం ఉండదు హెల్దీగా ఉంటే మరి మీ పిల్లలకి వన్ ట్వంటీ బై ఎయిట్ ఉంటే మీ బీపీ మొదలైనట్టే కిందది ఎనభై ఉంటే రిలాక్సేషన్ కొంచెం ఉందని అర్థం హార్ట్కి తొంభై ఉంటే రెస్ట్ తగ్గిపోతున్నదని అర్థం బాగా వంద దాటితే అసలు రెస్ట్ లేదని అర్థం హార్ట్కి రెస్ట్ లేని హార్ట్ తొందరగా ఆపేస్తుంది అందుకని గుండె ఆగిపోవటానికి సడన్ కార్డియక్ ఫెయిల్యూర్ హై బీపీలు ఎక్కువ కారణమవుతుంటాయి ఎందుకు అంటే అసలు బీపీ ఎందుకు ఎక్కువ అవుతుంది అంటే రక్తనాళాలు ముడుచుకోవటం వల్ల ఎక్కువ అవుతుంటుంది రక్తనాళాలు సాగే గుణం కంటే ముడుచుకునే గుణం ఎక్కువైపోతుంది అందుకని ముడుచుకుని గట్టిపడ్డ రక్తనాళాలు ఇరుకు మార్గంలా అయిపోతాయి అన్నమాట ఈ నేరు అయిన రక్తనాళాలు గుండా రక్తాన్ని తొయ్యాలి అంటే గుండె వేగం పెంచాలి అందుకని పై రీడింగ్ పెరుగుతుంది ఇరుకు మార్గంలో తోయటం వల్ల స్ట్రెయిన్ అయ్యి రెస్ట్ తీసుకోవడం సమయం తగ్గిపోతుంది అలా ఇరుకు మార్గంలో రక్తాన్ని తోసి తోసి గుండె కండరాలు కూడా పెరిగిపోతాయి కార్డియక్ మజిల్ కూడా ఎన్లార్జ్ అయిపోయి గదుల లోపల ఆ ఛాంబర్స్ ఖాళీ ఉంటుంది కదా అది కూడా తగ్గిపోతుంది మన బ్లడ్ అవుట్పుట్ కూడా తగ్గిపోతుంది గుండె నుంచి అందుకని ఇరుకు మార్గంలో తోసి తోసి గుండె బాగా అలసిపోతుంది అలసిపోయిన గుండె ఎంతకాలం పనిచేస్తుందండి అందుకని బీపీల వల్ల హార్ట్ అటాక్స్ ఎక్కువ వస్తుంటాయి అందుకని ఈ రోజుల్లో ఎక్కువ మంది చనిపోవటానికి కారణం హై బీపీ అందుకని రక్తనాళాలు ఎంత బాగా ముడుచుకుంటే అంత ప్రమాదం ఎక్కువ ఎంత బాగా సాగితే అంత హెల్దీ అందుకని బీపీలు వచ్చినప్పుడు చూస్తే మన ఉప్పంతా రక్తనాళాలు గోడలకు పేరుకొని రక్తనాళాలు గట్టిపడి ముడుచుకుపోతాయి సాగే గుణాన్ని కోల్పోతాయి అందుకని ఉప్పు అంత చెడు అవుతుందనమాట బీపీకి ఇక రెండవ సమస్య తీస్తే రక్తనాళాలు గట్టిపడిపోతాయి ముడుచుకుపోతాయి కదా ఈ ముడుచుకున్న రక్తనాళాలు గుండా రక్త ప్రసన్న పెద్ద పెద్ద వాటిలో జరుగుతుంది సూక్ష్మమైన వాటిలో సరిగ్గా జరగదు అందుకని సన్నటి ఇరుకు మార్గంలో రక్తనాళాలు మరి ఎంత ప్రయాణం చేయగలిగితే సన్నగా నేరైపోయిన రక్తనాళాలు గుండా రక్తం సరిగ్గా ప్రసరణ జరగక సూక్ష్మమైన భాగాలకి రక్త ప్రసరణ కూడా తగ్గిపోతూ ఉంటుంది అందుకని బ్రెయిన్లో కూడా నిదానంగా హైబీపీల వల్ల బ్లడ్ సప్లై తగ్గిపోతే ఆక్సిజన్ తగ్గిపోతుంది మెదడు కణాలు నరాల కణాలు క్షీణించడం మెల్లగా జరుగుతుంటాయి ఒక్కొక్కసారి వల్ల రక్తనాళాలు హార్డ్ అయిపోయి గట్టిపడిపోయి పగిలిపోతాయి బ్రెయిన్ హెమరేజ్లు వచ్చి చచ్చిపోవటం అనేది చాలా ఎక్కువగా కనపడుతున్నది ఈ మధ్య కూడా అందుకని ఈ రకమైన సమస్య మెదడులో వచ్చేస్తుంటుంది మరి కిడ్నీలు విషయం తీసుకుంటే కిడ్నీలకు బ్లడ్ వెళితేనే కిడ్నీలు ఫిల్టర్ చేస్తూ ఉంటాయి మరి కిడ్నీలకు బ్లడ్ అనుకోండి ఎట్లా ఫిల్టర్ చేస్తాయండి హైబీపీల వల్ల రక్తనాళాలన్నీ డబుల్ రోడ్లల్లో డొంక రోడ్లో నేరో అయిపోతాయి నేరో అయిన బ్లడ్ కూడా బ్లడ్ సప్లై తగ్గిపోతుంది మరి కిడ్నీకి బ్లడ్ సప్లై తగ్గటం వల్ల ఫిల్టర్స్ అయ్యి కూడా ఇవన్నీ కూడా నెఫ్రాన్స్ కుసించుకుపోవటం మరి కిడ్నీలు ఫెయిల్ అవ్వటం వ్యర్థాలన్నీ బ్లడ్లో పోగవటం ఇవన్నీ నిదానంగా జరుగుతుంటాయి అందుకని హైబీపీలతో ఇలాంటి ప్రమాదం ఉంటుంది హై బీపీల వల్ల పక్షవాతాలు వచ్చేస్తుంటాయి బ్రెయిన్ స్ట్రోక్స్ అంటే చాలామందికి మరి మెదడులో రక్తనాళాలు కూడా బాగా ముడుచుకు నేరు అవటం వల్ల బ్లడ్ సప్లై అయిపోతుంది ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే పొలానికి పంట కాలవలు ఉంటాయి మంచినీరు వస్తూ ఉంటుంది ఆ పంట కాలవలో లోపల పిచ్చి మొక్కలు కంప తుక్కు డెక్క ఇట్లాంటివన్నీ కాస్త మట్టి ఆ గట్టులన్నీ కోసుకుపోయి మట్టి కారిపోయి కాలువలోకి వచ్చేసింది కాలువలో నీరు ప్రయాణించడానికి ఇవన్నీ అడ్డైపోయింది నేరు అయిపోయినాయి అందుకే నీరు ప్రయాణించడానికి మార్గం తగ్గిపోయింది చూడండి కాలువలో నుంచి నీరు అట్ట దాంట్లో నుంచి వచ్చిన కొద్ది మొత్తం వస్తుంది ఎక్కువ నీరు ఫోర్స్గా రాదు అదే కాలువల మరమ్మ వచ్చేసి వెడల్పుగా తవ్వటం లోతుగా తవ్వటం ఆ మట్టి తుక్కు పనికిరాని వాటి అన్నిటినీ తీసేస్తే ఫోర్స్గా స్పీడ్గా నీరు ఎట్లా ప్రయాణిస్తుంది సేమ్ మన బాడీలో కూడా హైబీపీల వల్ల అట్లా అయిపోతూ ఉంటుంది రక్తనాళాల్లో అదే పక్షవాతాలు వరకు కూడా చూడండి మెదడులో కూడా కొన్ని భాగాల్లో రక్తప్రాసన అట్లా ఇదో తుక్కు పొలలు మట్టి అడ్డబడ్డ కాలవల్లో అట్లా అయిపోయి నేరు అయిపోయి బ్లడ్ సప్లై అక్కడ తగ్గిపోతుంది దానివల్ల ఆ భాగంలో ఆక్సిజన్ అందక బ్రెయిన్ స్ట్రోక్ వచ్చేస్తూ ఉంటుంది అనమాట అందుకని ఇలాంటి ప్రమాదకరమైన సమస్యలు బాగా ఎక్కువ అవుతున్నాయి ఈ రోజుల్లో అందుకని ముఖ్యంగా పెద్ద ఏజ్లో డెబ్బై ఎనభై ఏళ్ళ ఏజ్లో వచ్చే జబ్బులు ఈ రోజుల్లో ఇరవై పాతికాల యూత్కి సమస్యలన్నీ వచ్చేస్తున్నాయి అందుకని మీ పిల్లల జాగ్రత్త ఏ క్షణం ఇలాంటి ప్రమాదాలు పొంచి ఉన్నాయో మీరు ఎవ్వరూ ఊహించుకోవట్లేదు కాబట్టి పిల్లలకి పదిహేను ఏళ్ళు టీనేజ్ ఏజ్ వచ్చిందంటే బీపీలు తరచు మూడు నాలుగు నెలలకు ఒకసారి చూపించండి వన్ ట్వంటీ బై ఎయిటీ ఉంటున్నాదంటే వాడిని ఇప్పటి నుంచి కాస్త కంట్రోల్ చేయండి ఇప్పుడికే బీపీ స్టార్ట్ అయినట్టే అందుకని ఆహారం ఉప్పు లేకుండా తింటే మరీ మంచిది మానలేకపోతే తగ్గించుకుని చిట్కడు అంత తక్కువ ఉప్పు తినండి మజ్జిగనాల ఉప్పు మానేశారు మంచిది కానీ బయట యాడెడ్ సాల్ట్ అంటే పళ్ళల్లోనూ ఆటలో ఉప్పు వేసుకు తింటాం మానేయండి నిల్వపచ్చళ్ళు లాంటి వాటిని బాగా తగ్గించండి హైబీపీలు ఎంత ప్రమాదకారి యూత్ని పది పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ పిల్లల్ని టపాటపా చంపేస్తున్నది అలాంటి సైలెంట్ కిల్లర్ అయిన బీపీ నుంచి మనం మన కుటుంబీకులు రక్షించబడాలంటే అవగాహనతో ఆహారాన్ని మళ్ళీ మార్చుకోవడం ద్వారా తేలిగ్గా బయటపడవచ్చు అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం